ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సతీష్. చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరపాలని, జయంతి రోజున సెలవు దినంగా ప్రకటించాలని శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్ చైర్మన్ సిడి చౌహాన్ విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆయన హైదరాబాద్ డిసిసి అధ్యక్షుడు డాక్టర్ రోహిన్ రెడ్డిని కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి సెలవు దినంగా ప్రకటించాలని కోరారు. సానుకూలంగా స్పందించిన రోహిన్ రెడ్డి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి సెలవు దినంగా ప్రకటించాలని కోరుతానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సిడి చవాన్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో అనేక సందర్భాలు సెలవు దినాలు ప్రకటించడం జరిగిందని, ఇది ఎంతో శుభ పరిణామం అన్నారు. శ్రీ చత్రపతి శివాజీ జయంతి రోజును కూడా సెలవు దినంగా ప్రకటించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
బోలో చత్రపతి శివాజీ మహారాజ్ కీ జై. నేను మీ సిడి చౌహాన్, శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్ చైర్మన్. ఈరోజు మేము శ్రీ రోహిన్ రెడ్డి గారిని కలిశాము మరియు శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని రాష్ట్ర సెలవుగా ప్రకటించాలని డిమాండ్ లేఖను సమర్పించాము. శ్రీ రోహిన్ రెడ్డి గారు చాలా సానుకూలంగా స్పందించారు. ఆయన స్వయంగా ఈ విషయాన్ని శ్రీ రేవంత్ రెడ్డి గారితో మాట్లాడతారని హామీ ఇచ్చారు. ఫిబ్రవరి 19న శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని సెలవుగా ప్రకటిస్తారని మేము ఆశిస్తున్నాము. మరియు శ్రీ రోహిన్ రెడ్డి గారికి హామీ ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నారు.